ఈ నకరికల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో చల్లగుండ్ల అనేటువంటి విలేజ్లో మా సిఐ గారికి, ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు గాంజా అమ్ముతున్నారు, సరఫరా చేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారన్న సమాచారం మేరకు వీళ్ళు స్పెషల్ టీమ్గా వెళ్ళి రైడ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పది కేజీల గంజా సుమారు అందరి దగ్గర వాళ్ళ దగ్గర ఈ వెనక కనిపిస్తున్నటువంటి ఈ తొమ్మిది మంది వాళ్ళలో ముఖ్యంగా ఈ నర్రా హనుమంతరావు, పెంటకోట శంకర్రావు. ఈ శంకర్రావు అనే అతను ఒరిస్సా నుంచి, వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఈ నర్రా హనుమంతరావు ద్వారా ఈ మిగతా వాళ్ళందరికి కూడా ఇచ్చి వీళ్ళందరూ కూడా అమ్మడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఒక కేజీ ఐదు వందలకు తీసుకొచ్చి కేజీని కనీసం ఇక్కడ యాభై వేలకి పైబడి చిన్న చిన్న పొట్లాలు చేసి అమ్మడం జరుగుతుంది. మరి ఈ తొమ్మిది మంది దగ్గర కూడా, వెనక్కి కనిపిస్తున్న తొమ్మిది మంది దగ్గర కూడా ఈ గంజాతో పాటు ఆ వేయింగ్ మిషను, అలాగే సెల్ ఫోన్లు రెండు, ఇది వేయింగ్ మిషన్ కూడా ఉంది వాళ్ళ దగ్గర. అంటే ఇది ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ అనమాట.